నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం పరిధిలోని కొట్టాల గ్రామంలో టీడీపీ నాయకులు పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన ప్రతి ఇంటికి వెళ్లి తమ ఓట్లను సైకిల్ గుర్తుకు వేయాలని ప్రతి ఒక్కరిని అభ్యర్థించారు. అనంతరం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కొట్టాల గ్రామంలో ఇంటింటికి ప్రచారం చేయడం జరిగిందని, రాబోయే ఎన్నికల్లో టీడీపీకి పట్టం కట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
ఇంకొకటి
ఈరోజు నాగమాంబాపురం పంచాయతీ విలియమ్స్పేట గ్రామంలో మేము ఇంటింటి ప్రచారం పాంప్లెట్లు ఇచ్చుకుంటూ మా నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థి, అలాగే కోవూరు శాసనసభ్యురాలు సభ్యత్వానికి నిలబడుతున్నటువంటి ప్రశాంతమ్మ గారికి ఈరోజు మేము గ్రామంలో తిరుగుతూ ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది.
మీరుంటే మంచిది, నేను మీరే ఉండాలి.
చాలా బాగుంది. మా గ్రామంలో మంచి స్పందన. అందరం కూడా ఈసారి తెలుగుదేశానికి వేసి గెలిపించుకొని మన గ్రామాభివృద్ధికి అందరం కూడా కష్టపడదామని ప్రతి ఇంట్లో ప్రతి గడపలో కూడా అందరూ ఈరోజు చెప్పడం జరిగింది. మా ఆడపడుచులు కానీ అన్నదమ్ములు కానీ అందరూ కూడా మంచి స్పందన. మేమందరం కూడా ఈ దఫాకి సైకిల్కే వేయాలనే నిర్ణయానికి వచ్చాము. అందువల్ల మంచి భారీ మెజార్టీతో మన బూతులు రెండు బూతుల్లో కూడా తెలుగుదేశం బాగా వచ్చేటట్టు అందరం కృషి చేద్దామని మాకు చెప్పడం కూడా జరిగింది. కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో కాలంలోనే మా కోవూరు అభ్యర్థి అయినట్టు ప్రశాంతమ్మ గారు మా గ్రామంలో తిరగడం జరిగింది. ఆమె దృష్టికి మా గ్రామ సమస్యలు కూడా కొన్ని తీసుకోపోవడం, ఆమె సానుకూలంగా స్పందించి ఎలక్షన్ అయిన తర్వాత ఈ పనులన్నీ కూడా నేను చేపిస్తాను, అందువల్ల మీరు నాకు ఎలక్షన్లో సైకిల్ గుర్తు మీద ఓట్లేసి గెలిపించాలని మేడం గారు కోరడం జరిగింది. దాని తద్వారా గ్రామ ప్రజలందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి గ్రామ అభివృద్ధి జరగద్దని వారిద్దరికి కూడా సైకిల్ గుర్తు మీద మే పదమూడవ తేదీ జరిగినటువంటి ఎలక్షన్లో ఇద్దరికి కూడా ఓట్లు వేసేదానికి అందరు కూడా నిర్ణయించుకున్నాం. అలాగే మన జనసేన పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరం కూడా కలిసి ఈసారి సైకిల్ గుర్తు మీద ఓట్లు వేసేదానికి ప్రజలందరూ ముందుకు వచ్చారు. ఈరోజు గ్రామంలో మేమందరం తిరిగేదానికి రావడం మా నాయకులు ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, అలాగే నంద నందయ్య గారు, బట్టా నారయ్య గారు, మేరయ్య, సందాని, అలాగే భాష, షేకు, వేణు, ఎస్కే అహ్మద్ బాషా, గ్రామ నాయకులు అందరూ కూడా నాతోటి ఎన్నుంటి ప్రతి గడప దొక్కి పాంప్లెట్ ఇవ్వడం జరిగింది. మా అక్క చెల్లెమ్మలు, ఆడపడుచులు అందరూ కూడా ఈరోజు నా ఎమ్మడే ఉండి మీకు తోడుగా ఉంటాం, సైకిల్ గుర్తు మీద ఓట్లు వేసేదానికి మేము అందరం కూడా కృషి చేస్తామని నాకు మాట ఇవ్వడం జరిగింది. కావున మా రెండు బూతుల్లో కూడా సైకిల్ గుర్తు మీద మెజార్టీ తెప్పిస్తామని ప్రభాకరానికి, ప్రశాంతమ్మ గారికి కూడా మేము తెలియపరుస్తూ, ఎలక్షన్ అయిన తర్వాత మా గ్రామంలో గ్రామాభివృద్ధికి మేము అందరం కూడా కట్టుబడి ఉంటామని నాకు మాట ఇవ్వడం జరిగింది. తద్వారా మేము ఎలక్షన్లో వారి ఇరువురికి కూడా భారీ మెజార్టీ తెప్పిస్తాము. అలాగే మా గ్రామంలో వాలంటీర్లు మొన్న ఒక ముగ్గురు చేరారు తెలుగుదేశం పార్టీలో. ఈరోజు కూడా స్వప్న అనే అమ్మాయి ఈరోజు చేరడం జరిగింది తెలుగుదేశం పార్టీలో. వారికి అభినందన తెలియజేస్తూ, మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావడంతో చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి పదివేల పథకంతో వాళ్ళకి మళ్ళీ ఉద్యోగాలు ఇచ్చేదానికి మేము అందరం కూడా గ్రామస్తులను కట్టుబడి ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.